జూన్ ఇరవై ఒకటిన అనంతపురంలో జరిగిన యోగాంధ్ర మై రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమానికి టీషర్టులు, క్యాపులు, కేకులు, స్వీట్లు తదితర మెటీరియల్ను అప్పులు చేసి సరఫరా చేసిన వారు ఇప్పటికీ బాకీల సమస్యలతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. సుమారు ముప్పై లక్షల రూపాయల వరకు బిల్లులు పెండింగ్లో ఉన్నాయని, వారం రోజుల్లో చెల్లిస్తామని చెప్పి నెల రోజులుగా కారణాలు చెబుతూ డబ్బులు ఇవ్వకుండా వేధిస్తున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. కొంతమంది బిల్లు అయిందని చెబుతున్నప్పటికీ తమకు ఎలాంటి చెల్లింపు అందలేదని స్పష్టం చేశారు. ఈ విషయంపై సరఫరాదారులు అనంతపురం కలెక్టరేట్ రెవెన్యూ భవనంలో ఆ వినతిపత్రాన్ని సమర్పించారు. వెంటనే చర్యలు చేపట్టి కలెక్టర్ గారు ఈ బిల్లులను విడుదల చేసి తమ జీవితాలను కాపాడాలని డిమాండ్ చేశారు. లేనిపక్షంలో తీవ్ర ఆత్మహత్యలకు పాల్పడే పరిస్థితి వస్తుందని హెచ్చరించారు.
సార్ అందరికీ నమస్కారము. మేము యోగాంధ్ర ప్రోగ్రాం కోసం సప్లై చేసినాము. రెండున్నర నెలలుగా మమ్మల్ని బిల్లులు సతాయిస్తున్నారు వీళ్ళు. అఫీషియల్గా డిఎంహెచ్ఓ గారికి పంపిస్తారు, అక్కడి నుంచి కలెక్టరేట్ అంటారు. ఎవరి దగ్గర పోయినా రెస్పాండ్ కావడం లేదు. మేము బయట నుంచి తీసుకొచ్చుకున్న సప్లై చేసిన వ్యక్తులకి బిల్లులు చెల్లించడానికి చాలా ఇబ్బందులు పడుతున్నాము. ఈ రెండున్నర నెలలుగా కలెక్టర్ గారు, జేసీ గారు ఫోన్ చేసినా డిఎంహెచ్ఓ ఆఫీస్ నుంచి ఎటువంటి స్పందన లేదు. బిల్లులన్నీ డిఎంహెచ్ఓ గారి దగ్గర పెండింగ్ పెట్టుకొని ఉన్నారు. కనీసము మా బిల్లులు ఏవైతే కరెక్ట్గా ఉన్నాయో, జిఎస్టీ బిల్లులతో ఉన్నాయో ఆ బిల్లులన్నా మమ్మల్ని పాస్ చేసి మమ్మల్ని ఆదుకోవాలని, మా సమస్య పరిష్కరించవలసిందిగా కలెక్టర్ గారు కోరుచున్నాము. ఇది రెండున్నర నెలలుగా మేము పడుతున్న ఇబ్బందులు ఇవి. ఈ లాస్ట్ మేము తీసుకున్న నిర్ణయం ఏమంటే, ఈ బిల్లులు పాస్ కాని పక్షంలో మేము సూసైడ్ అటెంప్ట్ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాము. మాకు ప్రెజర్స్ అలాగ ఉన్నాయి. మేము కలెక్టర్ గారికి, జేసీ గారికి, డిఆర్ఓ గారికి ఎన్నిసార్లు విన్నవించినా కూడా పరిష్కారం లేదు. అందుకోసం ఈరోజు కూడా కలెక్టర్ గారు, డిఆర్ఓ సార్ దగ్గర పోయి కలిసాము మేము. ఈ ఈ పరిష్కారం జరగకపోతే ఖచ్చితంగా సూసైడ్ అటెంప్ట్ జరుగుతుంది, చంద్రబాబు నాయుడు గారి ప్రోగ్రాంకి ముందే జరుగుతుంది అని సమన్వయంగా మనవి చేసుకుంటున్నాము. దయవుంచి ఈ యొక్క మా విన్నపాన్ని విన్న విన్ని మాకు పరిష్కారం చేయవలసిందిగా కలెక్టర్ గారిని, డిఆర్ఓ గారిని, డిఎంహెచ్ఓ గారిని అందరినీ ప్రార్థిస్తున్నాము.
యోగాంధ్ర ప్రోగ్రాం కోసం ఏమి ఇచ్చారు, ఎంత మీకు అమౌంట్ రావాలా చెప్పండి.
యోగాంధ్ర ప్రోగ్రాం కోసము నాది టీషర్ట్స్, క్యాప్స్ సప్లై చేశాను సార్. నేను అది పేరేడ్ గ్రౌండ్, పోలీస్ పేరేడ్ గ్రౌండ్లో సప్లై చేసిన. ట్వంటీ ఫస్ట్ కంటే ముందు ఫోర్టీన్త్గా నాకు నాలుగు లక్షల ఎనభై వేలు బిల్లు రావాలి. తర్వాత మిత్రుడు మ్యాట్స్ అవన్నీ సప్లై చేసినాడు. మా మిత్రుడు కూడా, ఈ మిత్రుడు వచ్చేసి కేక్స్, చెక్కీసు అవి సప్లై చేసినాడు bank of Baroda national మిత్రుడు T shirts
National park, P T C ground
T shirts, Caps ఒక రోజులో అవసరా నిమిత్తము ఎమర్జెన్సీగా సప్లై చేయడం జరిగింది.
caps.
అప్పటి ఈ గారిని మేము బిల్లు విత్ ఇన్ వీక్లో చెల్లిస్తామంటేనే నేను ఎంతో కష్టపడి ఒక రోజులోనే సమకూర్చడం జరిగింది. కానీ వాళ్ళు బిల్లు ఇవ్వడానికి చాలా జాప్యాన్ని ప్రదర్శిస్తున్నందువల్ల మేము చాలా నిరుత్సాహానికి గురి కావడం జరుగుతుంది. గవర్నమెంట్ యోగాంధ్ర ప్రో యోగాంధ్ర ప్రోగ్రాం ఎంతో ప్రాముఖ్యత ఇచ్చి నిర్వహించడంలో మేము కూడా ఒక ముఖ్య భాగస్థులై వారికి అవసరమైన మెటీరియల్ అంతా సప్లై చేయడం కానీ జరిగింది. కానీ వారు మమ్మల్ని ఇలా ఇబ్బంది గురి చేయడం చాలా బాధాకరమని మీ మీడియా ద్వారా తెలియజేస్తుంది.
గవర్నమెంట్కి మాత్రము బిల్లులు వచ్చినాయి సార్. గవర్నమెంట్కి వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ వచ్చినాయి, కానీ మాకు మాత్రం బిల్లులు పాస్ కావడం లేదు సార్. దయ ఉంచి మీరు అర్థం చేసుకోవాలని కోరుతున్నాము. కలెక్టర్ గారిని, జేసీ గారిని, డిఆర్ఓ గారిని, డిఎంహెచ్ఓ గారిని ఎన్నిసార్లు ఫోన్లు చేసినా స్పందించడం లేదు సార్.
బెంగళూరు బేకరీ.
గ్రౌండ్గా గ్రౌండ్ రిపోర్ట్లో ఉండే వాళ్ళు గ్రౌండ్ వర్క్ జరగడం లేదు సార్. ఆఫీసర్లు స్పందించినా గ్రౌండ్ వర్క్ చేయడం లేదు. వాళ్ళు చాలా నెగ్లిజిబిలిటీ ప్రదర్శిస్తున్నారు. కావున ఈ సమస్యకు పరిష్కారం జరగలేదంటే ఖచ్చితంగా సూసైడ్ అటెంప్ట్ అనేది జరుగుతుంది హండ్రెడ్ పర్సెంట్.
మీ మీ నలుగురికి కలిపి దాదాపు ఎంత రావాలి సార్ బిల్లులు?
ముప్పై లక్షలు రావాలి.
ముప్పై లక్షల వరకు బిల్లు రావాలి సార్ మాకు నలుగురికి కలిపి. కనీసము మాకు కరెక్ట్గా ఉన్న బిల్లులకైనా బిల్లులు చెల్లిస్తే మా సమస్య పరిష్కారం అవుతుంది. ఏదో దొంగ బిల్లులు అంటున్నారు, అవన్నీ మాకు సంబంధం లేదు. కనీసం మాకు ఉండే బిల్లులైనా జినైన్ బిల్లుల్ని మాకు సప్లై చేయవలసి పరిష్కరించవలసిందిగా కోరుతున్నాం.
ಅವರಿಗೆ ನೋಡಿ, ನಾವು ನ್ಯಾಷನಲ್ ಪಾರ್ಕಿಗೆ ಮತ್ತು ಪಿ ಟಿ ಸಿ ಗ್ರೌಂಡಿಗೆ ಒಂದು ಲಕ್ಷದ ಅರವತ್ತೈದು ಸಾವಿರ ರೂಪಾಯಿನ ಐಟಮ್ ಕೊಟ್ಟಿದ್ದೀನಿ. ಫುಡ್ ಐಟಮ್, ಕೇಕು, ಚಕ್ಕೋಡಿ ಎಲ್ಲ ಕೊಟ್ಟಿದ್ದೀನಿ. ಮೂರು ತಿಂಗಳಿಂದ ನಮ್ಮ ಈ ಥರ ಸುತ್ತಿ ಆ ಆಫೀಸಿಗೆ ಹೋಗು, ಈ ಆಫೀಸಿಗೆ ಹೋಗು, ಈ ಆಫೀಸಿಗೆ ಹೋಗು ಅಂತ ಹೋದರೆ ಈ ಯಾರು ನಿಮ್ಗೆ ಆರ್ಡರ್ ಕೊಟ್ಟರು ಅಂತ ನಮ್ಗೆ ಹೇಳ್ತಾರೆ ಹೊರತು ಇಂಥ ಆ ಆ- ಆ ವ್ಯಕ್ತಿಗೆ ಹೋಗಿ ಕಲಿಸಿ ಇಲ್ಲಿ ಬರಬೇಡಿ ಅಂತ ಹೇಳ್ತಾರಲ್ಲ. ನಾವು ಏನು ಮಾಡಬೇಕು ನೀವು ಹೇಳಿ. ಏನು ಮಾಡೋದು? ನಿಮಗೂ ಅರ್ಜಿ ಕೊಟ್ಟಿದ್ದೀನಿ, ಎಲ್ರಿಗೂ ಅರ್ಜಿ ಕೊಟ್ಟು ಬಂದಾಗಲೆಲ್ಲ ವಾ ಬಾ, ಇವಾಗ ಬಾ, ಹೋಗ್ ಬಾ, ಯಾರು ಫೋನ್ ರೆಸ್ಪಾನ್ಸ್ ಮಾಡಲ್ಲ. ನಾವು ಏನು ಮಾಡ್ಬೇಕು ಹೇಳಿ ನೀವು. ದಯವಿಟ್ಟು ನಮ್ಗೆ ಇದಕ್ಕೇನೋ ಪರಿಷ್ಕಾರ ಮಾಡಿಕೊಡಿ.
కన్నడ బರ್ತದಲ್ಲ.